హలో డాక్టర్ గౌతమ్ గారు, ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నా. How are you?
I'm good, thank you. చాలా మూవీస్, పెద్ద పెద్ద మూవీస్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ ఈవెంట్స్ కానీ జరుగుతున్నప్పుడు మళ్ళీ మూవీ స్టార్స్నే పిలుస్తారు గెస్ట్గా.
హుహు.
కానీ మీరు రియల్ హీరో ఎవరైతే ఉన్నారో మురళీ నాయక్ గారు, అఫ్ కోర్స్ ఇప్పుడు మనతో లేరు, వాళ్ళ పేరెంట్స్ని పిలిచారు.
యాహ్! హ్మ్.
అక్కడ అందరూ హ్యాట్స్ ఆఫ్ గౌతమ్ అనిపించింది. సో ఏంటి, ఎందుకు ఆ ఐడియా వచ్చింది అసలు ఏంటి?
యాహ్! సో యాక్చువల్లీ లైక్ ఈవెంట్‌లో కూడా చెప్పిన ఏంటంటే మురళీ నాయక్ గారు లైక్ నాకంటే కూడా ఏజ్‌లో చిన్న పర్సన్.
అవును.
సో నాకంటే కూడా ఏజ్‌లో ఒక త్రీ ఇయర్స్ చిన్నోడు.
It's very young, twenty three years or something.
so ఆ! yeah! So Like అంత చిన్న ఏజ్‌లో నేను పీపుల్‌ని ఇప్పుడు జెన్‌జీ పీపుల్‌ని చూస్తుంటే I'm also almost millennial ఎండింగ్‌లో ఉన్నా నేను.
అంతే.
సో అంటే అందరూ ఒక చాలా like ninety percent of the people I see are like they are enjoying their life.
హ్మ్.
వాళ్ళకి చాలా సెల్ఫిష్‌గా ఉంటారు.
అవును.
సో వాళ్ళకి ఎవడు ఏంటి అన్నది అవసరం లేదు.
హ్మ్.
సో ఈయన ఇంత లైక్ చిన్న ఏజ్‌లో అంత పర్పస్ డ్రివెన్‌గా ఎలా ఉండగలిగిండు అండ్ అంత సాక్రిఫైస్ ఎలా చేయగలిగాడు కంట్రీకి అని చెప్పేసి that's what అంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆయన he killed fourteen people before he died. అంటే ఒక twenty five year old like youngster he killed fourteen vigilantes అంటే లైక్ టెర్రరిస్ట్ గ్రూప్ పీపుల్‌ని.
హ్మ్. అంతే, మన శత్రువులే కావాలని.
సో ఎల్ఓసి బార్డర్‌లో వాళ్ళు దాటి ఆర్మ్డ్ పీపుల్ కొంచెమంది వాళ్ళు బార్డర్‌లో మన ఇండియన్ బార్డర్‌లో ఎంటర్ అవుతుంటే actually this incident happened.
హ్మ్.
So వీళ్ళు వాళ్ళని ఆపే ప్రాసెస్‌లో ఇతను ప- పద్నాలుగు మందిని చంపిన తర్వాత ఇతను చనిపోయాడు. సో ఇంతకంటే పెద్ద హీరో ఎక్కడుంటాడు?
హ్మ్.
సో అంటే అంత కరేజ్, అంత స్ట్రాంగ్, అంటే he is the alpha male. అంటే ఇప్పుడు ఆల్ఫా మేల్ అంటే లైక్ మూవీస్‌లో చూపిస్తున్నట్టు లైక్ అది కాదు.
No, not at all.
That is not the alpha male.
<laughs> Yes, definite.
He is the real alpha male అని నాకు అనిపించింది. And he is the real hero. So that's what inspired me. And నేను కూడా అంటే లైక్ బిగ్ బాస్‌లో ఒక ఒక విషయం చెప్పడం జరిగింది. అది ఎడిట్లో కట్ అయిపోయి అది బయటికి రాలేదు.
Okay, what was that?
సమవర్తి అనే ట్రస్ట్ ద్వారా నేను సంపాదించిన ప్రతి రూపాయిలో fifty percent I wanted to donate.
Wow.
So that's what అంటే like I can give give back to the society అని చెప్పేసి నాకు అనిపించింది.
True, true.
సో లైక్ నేను అది ఎప్పుడు చెప్దాం ఎప్పుడు చెప్దాం అని అనుకుంటూ ఉంటే నాకు ఆ కరెక్ట్ స్టేజ్ దొరకలేదు బేసిక్గా. And it took me some time. And నేను బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత ఫ్యూ థింగ్స్ హ్యాపెండ్ అండ్ నా పర్సనల్ లైఫ్లో, పర్సనల్ స్పేస్లో. So it took some time for that to come out. లేకుంటే నేను ఎప్పుడో అనౌన్స్ చేద్దాం అనుకున్నా. Then నేను ఐ ఇప్పుడు ఎప్పుడైతే మురళీనాయక్ గారి ఇది సిచ్యువేషన్ చూసినో I thought as soon as possible అంటే నా నెక్స్ట్ బిగ్ ఈవెంట్ ఏది ఉన్నా కూడా లైఫ్లో I will announce it there అని చెప్పేసి సో అది అనౌన్స్ చేయడం జరిగింది మురళీ నాయక్ గారి ఫ్యామిలీకి దట్ ఫస్ట్ డొనేషన్ చేయడం జరిగింది.
అది పోస్ట్ పోన్ అయినా, ఆ- ఆ విషయం పోస్ట్ పోన్ అయినా సమవర్తి అనే ట్రస్ట్ది అండ్ బిగ్ బాస్లో ఎడిట్ కట్ చేసినా కూడా you got a great platform to announce కదా.
Yeah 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 definitely.
So miracles will happen and right time ఉంటే మనకు వస్తుంది అనేది నమ్ముతూ ఉంటారా?
Yeah yeah అవునవును. యా యా డెఫినెట్లీ. ఎందుకంటే మనము మన గోల్ వైపు మనం ప్రయాణిస్తూ ఉండాలి. అండ్ మనం లైక్ ఏ కల్మషం లేకుండా మనం లైఫ్ని అప్రోచ్ అవుతూ ఉండాలి. Then definitely nature will take its part and మనకి రావాల్సింది మన డ్యూ మనకి ఇస్తుంది అని చెప్పేసి నాకు అర్థమైంది యాక్చువల్లీ నా లైఫ్ నుంచి.
సో మీరు మాట్లాడారు కదా మురళీ నాయక్ గారి పేరెంట్స్తో, what was your take on them?
ఆ.
అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏంటి మాతో share చేసుకుంటారు?
యా, అంటే they are like extremely emotional. అంటే యాక్చువల్లీ మీరు చూసింది ఒక పార్ట్. ఇప్పుడు చాలా మంది అంటే like ninety percent of the people understood. Ten percent were like ఏదో లైక్ నెగెటివ్‌గా కమెంట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఆ ఇష్యూ మీద.
అవును. నేను అదే అడుగుదాం అనుకున్నా.
ఆ!
కింద కామెంట్స్ చూసాను. ఏంటి పబ్లిసిటీ స్టంట్ చేస్తున్నారా మీరు?
సో, యాక్చువల్లీ వాళ్ళు చూడని పార్ట్ కూడా ఉంది. అంటే నేను వాళ్ళని actually five six o'clock event అయితే they came to my home three ఓ క్లాక్‌కి. Three o'clock in the two thirty three o'clock in the afternoon I invited them home.
okay.
అక్కడ దాన్ని ఏం షూట్ చేయలేదు నేను. ఎక్కడ ఏం షూట్ చేయలేదు. నేను ఇంటికి పిలిచినాను ఏదో నేను గొప్పతనంగా చెప్పుకోవడానికి అది షూట్ చేయొచ్చు కదా మా ఇంట్లోనే. Then we had lunch and we discussed.
హుహు.
So, నేను ఆయ- వాళ్ళతో ఫస్ట్ మాట్లాడాలనుకున్నా. అంటే వాళ్ళ వాళ్ళని ఓదార్చాలని అనుకున్నా. అంటే వాళ్ళ మెంటల్ స్టేట్ ఎట్లా ఉంది అని చెప్పేసి.
ఒక సపోర్ట్ ఇవ్వాలి అనుకున్నా.
యాహ్! ఒక ఎమోషనల్ సపోర్ట్ ఇద్దామని చెప్పేసి అనుకున్నా. ఎందుకంటే సో, then వాళ్ళ మదర్‌తోని మాట్లాడుతుంటే like I felt like my mother.
హ్మ్.
అంటే అంత ఎమోషనల్‌గా చాలా చిన్న ఫ్యామిలీ ఫ్యామిలీ నుంచి వచ్చిండు. అంత పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చి సో, వాళ్ళ కొడుకుని మన దేశం కోసం పంపించే ఒక్కడే కొడుకు. సో, ఆ మదర్ యాహ్!
ఒక్కడే.
ఆ mother like she was crying talking to me. I spoke to her like almost one and half two hours మాట్లాడాను.
ఓకే.
సో, మాట్లాడిన తర్వాత మా మదర్ కూడా అప్పుడే స్కూల్‌కి వెళ్ళింది. స్కూల్ నుంచి రిటర్న్ వచ్చి మా మా మదర్ చాలాసేపు ఇంటరాక్ట్ అయింది మాట్లాడారు. మా డ్యాడీ కూడా లైక్ చాలాసేపు మాట్లాడారు. సో, వాళ్ళకి ఒక భరోసా ఇచ్చిన తర్వాత when they felt okay then only we like got them to the event. And అది చెప్పడం జరిగింది. Then event అయిపోయిన తర్వాత కూడా like I keep on talking to them. నేను మొన్న కూడా వాళ్ళకి కాల్ చేసి మాట్లాడాను. ఏం ఏం ప్రాబ్లమ్ ఉన్నా నాకు చెప్పండి సార్, మీరు ఏం మొహమాట పడకండి అని.
హ్మ్.
ఎందుకంటే I felt that it's my bare minimum responsibility. ఎందుకంటే ఇంకో కొడుకు వాళ్ళకు ఉన్నాడు, ఇంకో కూతురు ఉంది అంటే చూసుకోవడానికి ఎవరైనా ఉన్నారు అంటే ఓకే పర్లేదు, ఒక ఇది జరిగినా కూడా ఇంకొక వ్యక్తి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి ఉన్నాడు అని అనుకోవచ్చు.
డెఫినైట్‌లీ.
కానీ అసలు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకునే పర్సన్ కూడా లేరు వాళ్ళకి అని చెప్పినప్పుడు నాకు అది ఇంకెక్కువ డిస్టర్బ్ చేసింది.
హ్మ్. సో, ఎప్పుడైతే మురళీ నాయక్ గారి పేరెంట్స్‌ని మీ ఈవెంట్‌లో చూసానో అప్పుడే అనుకున్నా it was a great blessing for you.
సో హ్మ్. Yeah!
Definitely super duper hit అవుతది సినిమా అని ఆ రోజే అనుకున్నాం చాలా మంది.
యాహ్! ఆ!
సో, ఈ నెగెటివ్ కమెంట్స్‌ని పట్టించుకోకండి.
<chuckles> యాహ్! యాహ్!
అండ్ నెగెటివ్ కమెంట్స్ వచ్చినప్పుడు how do you react?
ఫస్ట్‌లో కొంచెము బాధ అనిపించేది. తర్వాత నాకేమర్థమైందంటే any post you do, whatever you do, అంటే నువ్వు ఏం చేసినా కూడా వాళ్ళు దాంట్లో నెగటివిటీ వెతుకుతున్నారు, నెగెటివ్‌గా కమెంట్ చేస్తున్నారంటే they are like mentally not okay first.
హ్మ్. <chuckles> అంతే. ఆ!
So, ఎందుకంటే వా- వాళ్ళ పనే అది. అంటే ఇప్పుడు, ఇప్పుడు for example like you are a dentist and మీరు like you are a like media person and మీడియాలో ఇలా వర్క్ చేస్తున్నారు. Daily you have some work, you are doing some work.
హ్మ్.
మీరు ఎక్కడైనా వేరే వాళ్ళ పోస్ట్ మీద నెగెటివ్ కమెంట్ చేస్తారా?
అవును. అసలు కామెంటే చేయము కదా!
చేయరు. ఆ! So, when you are like busy in life, నువ్వు ఏదైనా లైక్ సబ్స్టాన్షియల్‌గా చేస్తున్నావు, నువ్వు ఎదుగుతున్నావు అంటే అలాంటి అసలు అలా చేయాలన్న థాట్ ప్రాసెస్ రాదు.
Maximum. హుహు.
ఎ- ఎలాంటి వాళ్ళకి వస్తది? ఏ పని పాట లేకుండా వాళ్ళ కూర్చొని ఇతని మీద ఏదో సమ్ నెగెటివ్‌గా చేస్తే వాళ్ళకి ఒక కైండ్ ఆఫ్ డోపమిన్ రిలీజ్ అవుతది వాళ్ళకి లోపల.
Cheap dopamine.
ఆ! <chuckles> So, instant dopamine.
<chuckles>
So, దానికోసం వాళ్ళు ప్రయత్నిస్తున్నారు చేసుకొని అని చెప్పేసి So I came to a conclusion that it's not about me. అంటే నేను ఏం చేసినా కూడా ఇక వాడు <laughs> వాడికి అది తప్పదు.
అంతే.
ఎందుకంటే నిజంగా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఉంటే definitely I will take. For example dance గురించి నాకు సీజన్ సెవెన్లో కమెంట్ చేసిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో I thought yeah నేను నాది నేనే చూసుకున్నా. So I felt like yeah I'm lacking here and నేను అది పబ్లిక్ అందరి ముందే ఒప్పుకున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది నా తప్పు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నేను యాక్టర్ అవుదాం వచ్చినప్పుడు డాన్స్ స్కిల్ అనేది లైక్ మినిమం నేర్చుకోవడం అనేది లైక్ it's my responsibility అని నేను ఫీల్ అయినా. So that's that's where like I tried and నేను రిహర్సల్ చేసి ఒక ఎక్స్ట్రాడినరీ డాన్స్ నెంబర్ ఇవ్వాలి, గౌతమ్ కూడా డాన్స్ చేయగలుగుతాడు అని చెప్పేసి నేను వాళ్ళకి ప్రజలకు చూపించాలని చెప్పేసి immediately I took that step and అది ఆ స్కిల్ నేర్చుకున్నా.
okay. హ్మ్.
నేను ఒక ఈ ఫిల్మ్లో like solo boy title track full వీడియోలో చూస్తారు, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట.
హ్మ్. Okay.
ఎందుకంటే that's because of training, that's a skill. అంటే అది నా గొప్పతనం కాదు, సందీప్ మాస్టర్ గొప్పతనం.
No, it's your hard work also and
Yeah! So that's what I believe. అంటే ఏదైనా కన్స్ట్రక్టివ్గా మనం, ప్రతి మనిషి పర్ఫెక్ట్ కాదు. మనం లైఫ్లో ఆబ్వియస్లీ we will lakh. అంటే మీరు పెద్ద పెద్ద స్టార్స్ని చూసుకోండి, వాళ్ళు కూడా every not every one is a great dancer.
హ్మ్. Definitely.
So కొంతమందికి ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఎసెట్ అయి అవుతుంది. సో అది నేను ల్యాకింగ్ ఉన్నా కాబట్టి ఇక చేద్దామని చెప్పేసి, so that's how I approach life.
Okay.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఈ పర్టికులర్ సీన్స్లో బాగా చేస్తున్నావు, ఈ పర్టికులర్ సీన్స్లో బాగా చేయట్లేదు అంటే I will start working on that thing.
హ్మ్.
అందుకే నేను ఈ ఫిలింలో ఫర్ ఎగ్జాంపుల్ నా లాస్ట్ ఫిలింలో చాలా హైపర్ ఉంటుంది క్యారెక్టరైజేషన్.
హ్మ్. హ్మ్.
సో ఈ ఫిలింలో చాలా సటిల్ సటిల్గా వెళ్దామని చెప్పేసి.
కొంచెం సటిల్‌గా ఉన్నారు. యెస్.
సో That's what, అంటే వాళ్ళు ఏమనుకున్నారు సటిల్గా అసలు గౌతమ్ చేయలేడు, చాలా హైపర్గానే చేయగలుగుతాడు అని కొంతమంది కమెంట్ చేశారనమాట నా ఫస్ట్ ఫిల్మ్ చూసిన వాళ్ళు.
హ్మ్. బట్ ఒక సీన్‌లో రాయి దగ్గర మీ ఫ్రెండ్‌తో కూర్చొని మాట్లాడతారు. ఇట్లా side.
ఆ!
It was very subtle. అంటే ఎక్స్‌ప్రెషన్స్ లేవు.
యాహ్!
త్రూ డైలాగ్స్ అండ్ మాడ్యులేషన్‌తోనే you have I I don't remember the dialogue but I remember the scene.
yeah! yeah! ఆ!
మీ ఫ్రెండ్ మీరు ఆ ట్రైలర్‌లో ఒక రాయి మీద కూర్చొని ఉంటారు.
ఆహా!
And you was telling something to him.
yeah!
No expressions but it is I can see the acting.
హ్మ్. <chuckles> యాహ్!
So నిజంగానే సటిల్డ్‌గా చేశారు అనుకోని.
అండ్ అది యాక్చువల్లీ మూవీలో that is one of the most crucial scene of the film.
హ్మ్. హ్మ్.
అక్కడ చాలా మందికి అంటే వాళ్ళ వాళ్ళు బ్రతుకుతున్న లైఫ్ మీద వాళ్ళకొకసారి లైక్ ఇన్‌సైట్ వచ్చి మనం బ్రతుకుతున్న లైఫ్ కరెక్టేనా అని ఒక క్వెషన్ మార్క్ వాళ్ళకి వాళ్ళు వేసుకోవడం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆ సీన్ దగ్గర నేను ఇది పర్టిక్యులర్‌గా చెప్పగలుగుతా.
హ్మ్. ఓకే.